మళ్ళా సారకు ఆర్డర్ చేసుకున్నారు, 100 100 పీసులు చేసి పెట్టిన. ఇవి మా అన్న కొడుకు మరదలకు చేసినాము. లచ్చవ్వ నువ్వే చేయాలంటే ఇక చేసి అన్నీ పంపిన. మొన్న చేసినవో 300 పీసులు, ఇవి 100 100 పీసులు 5 రకాలు చేసి పెట్టిన. మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు 100 పీసులైనా, 50 పీసులైనా, 150 పీసులైనా 5 రకాలు చేసి పెడుతున్నాం. మీకు కూడా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకొని మీకు పంపిస్తా. ఎన్ని పీసులు కావన్నా మీరు టైప్ చేసి పెట్టండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇట్నే ఉండాలి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి.